ప్రముఖ డాన్స్ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్కి సంబంధించిన విషయంలో ఇప్పుడు ఎక్కడ చూసినా ఎన్నో సంచలనమైన నిజాలైతే బయటపడుతోంది. సో తాజాగా ఈ విషయంపై ఇంద్రజ గారు కూడా స్పందించారు. ఆడవాళ్లపై లైంగిక వేధింపులు ఈ మధ్య కాలంలో తరచుగా వింటుంటే ఎంతో బాధ అనిపిస్తుందని, ఇవి ఇప్పటి నుంచి వచ్చినవి కాదు, ఎప్పటి నుంచో ఉన్నవి. కాకపోతే ఒకటే, వాళ్ళు అవకాశం ఇస్తారు అని మనకి తెలిసి వాళ్ళు ఏదైనా మన దగ్గర నుంచి ఆశిస్తున్నారు అంటే ఆ అవకాశం కావాలంటే మరి కాంప్రమైజ్ అవ్వడానికి మరి చెప్పుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఆ తర్వాత వాళ్ళు దాన్ని అడ్వాంటేజ్గా తీసుకుంటారా లేదా అనేది మన చేతిలో ఉంది. అప్పుడే వాళ్ళకి తగిన సమాధానం చెప్పి బయటకొచ్చి స్వతంత్రంగా మనం చేసిన సినిమాల వల్ల మంచి పేరు వస్తే సా తారలు సితారలుగా మారిన రోజులు చాలానే ఉన్నాయని, అవకాశాల కోసం మరి అలా లొంగిపోవడం అంటే మన క్యారెక్టర్ని దిగజార్చుకోవడమే అంటోంది మన టాప్ హీరోయిన్లో ఒకప్పుడు ఎంతో అద్భుతమైన విజయాలు సాధించిన ఇంద్రజ. మరి ఇండస్ట్రీలో ఇలాంటివి ఎక్కడైనా సరే ఉంటాయి, సినిమానే కాదు, కనీసం ఒక పని చేసేటువంటి కిరాణా దుకాణాల్లో కూడా ఎక్కడైనా సరే ఇంతేనని, మ్యూచువల్ కోఆపరేషన్ అని, అలాగే ఫోర్స్ఫుల్ అని చాలా రకాలు ఉంటాయి. కాబట్టి అవకాశం రానికుండా చేస్తారనో లేకపోతే మంచి అవకాశాలు ఇస్తారనో వాళ్ళకి కమిట్మెంట్ ఇవ్వడం అనేది మొదటి తప్పు. అలా ఆశ చూపించినప్పుడే వాళ్ళకి తగినటువంటి పనిష్మెంట్ ఇచ్చి అప్పుడే వాళ్ళకి సన్ సరైనటువంటి ఒక అడ్డుకట్ట వేసి ఉంటే ఇలాంటి వాళ్ళకి బుద్ధి వచ్చేదని, మరి జానీ మాస్టర్ నిజంగా అలా చేశారంటే నమ్మలేకపోతున్నానంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఇంద్రజ. ఎన్నో కార్యక్రమాలలో చూసాం, అలాగే ఎన్నోసార్లు మాట్లాడుకున్నాం, కానీ ఇంత జరుగుతోందంటే ఎప్పుడూ నేను అసలు ఆ అమ్మాయిని సెట్స్లో చూడనే లేదు. ఒకవేళ తను నిజంగానే జానీ మాస్టర్ వల్ల నష్టపోయి ఉంటే తన భవిష్యత్తు బాగుపడాలని అందరూ కలిసి ఒక మంచి దారి తనకి చూపించాలని కోరుకుంటున్నాను. అలాగే నిజంగా జానీ మాస్టర్ ఇలాంటి తప్పు చేశారనేది ఆధారాలతో సహా ప్రూవ్ చేయగలగాలి. అప్పుడే మనం ఇంకొకరి మీద ఒక నమ్మకాన్ని అనేది పెట్టుకోగలుగుతామంటూ చెప్తోంది ఇంద్రజ. సో ఇంద్రజ గారు మనకు తెలిసిందే జబర్దస్త్, అలాగే ఇంకా ఢీ ప్రోగ్రామ్స్ వల్ల మరి ఎన్నో రకాలుగా మనకు గెస్ట్లుగా వచ్చారు. శ్రీదేవి డ్రామా కంపెనీని స్టిల్ నడిపిస్తున్నారు. ఈ తరుణంలో తాజాగా జానీ మాస్టర్ గురించి ఆమె చేసిన కామెంట్స్ ఇప్పుడు అందరికీ షాక్నిస్తోంది. నిజమేనని రెండు చేతులు మరి కలిసినప్పుడే చప్పట్లవుతాయని, మరి ఈ సమయంలో ఇంతకాలం తను వేచి ఉండడానికి కారణం ఏమై ఉంటుందనేది ఆరా తీసి విచారించి తగిన న్యాయం జరగాలి అంటూ భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం కాకూడదని కోరుకుంటున్నారు ఇంద్రజ.